హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పద్మ. పల్లీ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో మీ అందరికీ చూపిస్తారండి. పల్లీ పకోడీకి కావాల్సినవి అండి, ఒక కప్పు పల్లీలు, పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి, కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కలుపుకుందామండి. ఒక కప్పు పల్లీలండి, పావు కప్పు శనగపిండి అండి, ఒక రెండు స్పూన్లంతా బియ్యం పిండి వేసుకుందాము. కొంచెం గరం మసాలా, ధనియా పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి టేస్ట్ కొరకు. ఇవి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనము పకోడికి అయితే ఉల్లి పకోడికి అయితే ఎట్లా చేసుకుంటాం పొడి పొడిగా అట్లా చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఉప్పు, కారం, సాల్ట్ వేసుకుందాము. సరిపోయినంత కారం అండి, సరిపోయినంత సాల్ట్ అండి, ఒక చిటికెడు పసుపు అండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం ఒకేసారి వేయద్దండి వాటరు. ఇట్లా పొడి పొడి వచ్చేటట్టు మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకోవాలండి. మనం పక్క పకోడీ వేసుకున్నప్పుడు ముద్ద ముద్దగా రావద్దండి, అందుకనే మనం ఇట్లా కొంచెం పొడి పొడిగా కలుపుకోవాలండి. వాటర్ చూసి వేసుకోవాలండి. చూడండి, ఇట్లా కలుపుకోవాలండి. దీన్ని బట్టి మనం ఎంతైనా తయారు చేసుకోవచ్చు స్నాక్స్. చూడండి, ఇప్పుడు వేసేసుకుందామండి. లైట్గా గోరువెచ్చగా ఆయిల్ ఉన్నప్పుడు వేసేసుకోవాలి. తర్వాత మనం కొంచెం గాలినాక హైలో పెట్టుకోవాలి. ఏదైనా కష్టపడితేనే అవుతుందండి, ఓపికతోటి కష్టపడితేనే అవుతుంది.
చూడండి, సన్నని మంట మీద మీడియం మీద ఇట్లా కాల్చుకోవాలండి. ఎక్కువ మంట పెట్టినామనుకో మనము పైన కాలుతుంది, లోపల పిండి పిండి ఉంటుంది. ఫస్ట్ మనం మీడియం మీద కాల్చుకున్న తర్వాత అప్పుడు హైలో పెట్టి కాల్చుకోవాలండి. ఇవి ఇప్పుడు ఇట్లా అతుకున్నట్టు కొడుతున్నాయండి. ఆరిపోయినాక అవే విడిపోతాయండి. చూసారు కదండి సౌండ్ ఎట్లా వస్తుంది, చూసారు కదా, ఇట్లా రావాలి సౌండ్. ఇట్లా రావాలండి సౌండ్ వస్తే ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కూడా ఇట్లా మనం విడగొట్టుకోవచ్చు. మంచిగా కరకరలు ఆడతాయండి. చూడండి, ఇట్లా సన్నటి మంట మీద ఇట్లా మనం ఇట్లా కాల్చుకోవాలి. అప్పుడు కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం ఐలో పెట్టి కాల్చుకోవాలి. ఫస్ట్ ఐలో పెట్టినామనుకో పైన మాడిపోయి లోపల పిండి ఉడకదండి. ఫస్ట్ మీడియంలో మనం ఇట్లా కాల్చుకున్న తర్వాత అప్పుడు హైలో పెట్టి కాల్చుకోవాలి. సన్నని మంట తర్వాత ఇట్లా మనం కరకరలాడుతూ వేయించుకోవాలండి. చూడండి పల్లి పకోడీ ఎంత బాగా వచ్చింది, సౌండ్ ఎట్లా వస్తుంది. ఇంకా గాలారినాక కరకరలాడతాయండి, చాలా బాగా టేస్ట్ ఉంటాయి. ఈ పల్లి పకోడీ తయారు చేయంగా మీరు చూసారు కదండి. పల్లి పకోడీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా తయారు చేసి టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి మీకు నచ్చితే కామెంట్ చేయండి. నా వీడియో చూసేటోళ్ళకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలండి.